ముందుచూపు. పూర్వం వంగరాజ్యాన్ని మలయసింహుడు పాలించేవాడు. వంగదేశాన్ని ఆనుకునే ఉన్న అంగదేశాన్ని రాజసింహుడు పాలించేవాడు. రెండు దేశాల రాజుల మధ్య, ప్రజల మధ్య కూడా బంధుత్వాలు ఉండేవి. ఉభయ దేశాల మధ్య పరస్పర సహకారం ఉండేది. ఇలా ఉండగా కళింగరాజైన చంద్రవర్మ ఆకస్మికంగా అంగరాజ్యం మీద యుద్ధం చేశాడు. అంగరాజైన రాజసింహుడు అతని సైన్యాలు వీరోచితంగా పోరాడినా అపజయం తప్పలేదు. రాజసింహుడు వంగదేశం పోయి మలయసింహుడి అండన చేరాడు. నిజానికి రాజసింహుడు అంత సమర్థుడైన పాలకుడు కాడు. అయినా అంగదేశానికి సంభవించిన పరాజయం తమ పరాజయంగానే భావించారు వంగదేశ ప్రజలు. మలయసింహుడు రాజసింహుడి పట్ల సానుభూతి చూపాడు. అతను తలచుకుంటే రాజసింహుడి ఓటమికి ప్రతీకారం చేయగల శక్తి గలవాడే. అయినా ఎందుకో అతను అలాంటి ప్రయత్నం ఏమీ చేయకుండా ఊరుకున్నాడు. ఒకప్పుడు మలయసింహుడు ఎవరికీ తెలియకుండా తన అంగరక్షకులతో అంగరాజ్యం ప్రవేశించాడు. అక్కడ అతనికి ఏ విధమైన అలజడి కనిపించలేదు. కొత్త రాజైన చంద్రవర్మను గురించి ప్రజలలో ద్వేషం కానీ, ఓడిపోయిన రాజు గురించి విచారం కానీ ఉన్న జాడలు కనిపించలేదు. తమ జీవితాలు తాము ఏమీ జరగనట్టే జీవిస్తున్నారు. ఎంతకాలం గడిచినా మలయసింహుడు అంగరాజ్యాన్ని కళింగరాజు నుంచి విడిపించటానికి తన సైన్యాలను ఆయత్తం చేయకపోవటం చూసి రాజసింహుడు తనకు అవమానం జరిగినట్టుగా భావించి మరొక పొరుగురాజును ఆశ్రయించి ఆ రాజు అందించిన సైనిక సహాయంతో చంద్రవర్మ మీదకి యుద్ధానికి వెళ్ళాడు. కానీ అతనికి ఈసారి కూడా అపజయమే కలిగింది. రాజసింహుణ్ణి ఆదుకునేవారు బలవంతులెవరూ లేరని చంద్రవర్మకు తెలిసిపోయింది. మలయసింహుణ్ణి గురించే అతను ఎంతకాలమూ భయపడుతూ వచ్చాడు. కానీ మలయసింహుడు రాజసింహుడికి సహాయపడడని తేలిపోయింది. అందుకే రాజసింహుడు మరొకరిని ఆశ్రయించవలసి వచ్చింది. ఇప్పుడు చంద్రవర్మ అంగరాజ్య పరిపాలనలో తీవ్రమైన మార్పులు చేసి కొత్త రాజకీయ విధానాలు అమలు జరిపాడు. కీలక స్థానాలన్నిటిలోనూ కళింగులు నియమించబడ్డారు. వారికి పెద్ద పెద్ద వేతనాలు, సౌకర్యాలు కల్పించబడ్డాయి. కళింగ పరిశ్రమల ఎక్కువ ప్రోత్సాహం ఇయ్యబడింది. కళింగలో తయారైన వస్తువులకే అంగదేశంలో ఎక్కువ చలామణి లభించింది. అంగదేశాన్ని కళింగ దేశం దోచుకునేటందుకు తగిన సదుపాయాలన్నీ చేయబడ్డాయి. సహజంగా అంగప్రజల శ్రమ, దరిద్రము హెచ్చిపోయాయి. ఆ మేరకు కళింగుల సుఖము, సంపద పెరిగాయి. అంగదేశంలో కొందరు రాజనీతి తెలిసినవారు జరుగుతున్నవి గ్రహించి తమ అసంతృప్తిని రాజుకు తెలియజేశారు. అలాంటి వారి వల్ల తనకు ప్రమాదం ఉంటుందని గ్రహించి చంద్రవర్మ వారి మీద లేని నేరాలు మోపి ఉరిశిక్షలు అమలు చేశాడు.
ఇది చూసిన ప్రజలలో ఆందోళన బయలుదేరింది. కొంతమంది వంగదేశానికి వెళ్ళి మలయసింహుడికి పరిస్థితి అంతా చెప్పి తమ దేశాన్ని చంద్రవర్మ దుష్పరిపాలన నుంచి రక్షించమని కోరారు. కానీ మలయసింహుడు వారి సూచనల పట్ల ఏమంతా ఆసక్తి చూపలేదు. మలయసింహుడే తమను ఉపేక్షిస్తే ఇక తమను కాపాడేవారే లేరని వాళ్ళు గ్రహించి ఎంతగానో విచారపడుతూ తమ దేశానికి తిరిగి వెళ్ళిపోయారు. సామాన్య ప్రజలలోనూ యువకులలోనూ తిరుగుబాటు సాగింది. చంద్రవర్మ దానిని అతి క్రూరంగా అణచటానికి రాజ్యమంతటా రాక్షస పరిపాలనా విధానాన్ని అవలంబించాడు. ఈ సమయంలో మలయసింహుడు మరొకసారి మారువేషంలో అంగదేశం ప్రవేశించాడు. ప్రజలలో చంద్రవర్మ పట్ల పూర్తి ద్వేషం కనపడింది. వాళ్ళు ఇప్పుడు శాసనాలకు తల ఒగ్గక రహస్య చర్యలు సాగిస్తున్నారు. రాజకీయ యంత్రాంగానికి ప్రజలకు మధ్య పైకి కనపడకుండా లోలోపల అతి తీవ్రమైన సంఘర్షణ సాగుతున్నది. ఇది చూసిన మలయసింహుడు అకస్మాత్తుగా చంద్రవర్మ రాజ్యం మీద రెండు దిక్కుల నుంచి దాడి చేశాడు. అనుకోకుండానూ అతి తీవ్రంగానూ జరిగిన ఆ దాడికి చంద్రవర్మ తట్టుకోలేకపోయాడు. మలయసింహుడు దాడి చేస్తున్నట్టు తెలియగానే ప్రజలు బహిరంగంగా తిరుగుబాటు చేసి చంద్రవర్మ రాజ్యాంగాన్ని క్షణంలో ధ్వంసం చేశారు. చంద్రవర్మ ఓడిపోయి మలయసింహుడికి బందీగా చిక్కాడు. మలయసింహుడు రాజసింహుణ్ణి పిలిపించి అతనికి అంగరాజ్యాధిపత్యం ఇస్తూ ఇలా అన్నాడు. చంద్రవర్మతో యుద్ధం చేసి ఓడిపోయినందుకు నేను నిన్ను తప్పు పట్టను. కానీ నీ పరిపాలనలో ఉండిన అంగప్రజలు చంద్రవర్మ పరిపాలన కిందకి వచ్చినప్పుడు వారికి చీమ కుట్టినట్టయినా లేకపోవటం గమనించాను. దానిని బట్టి నీ మీద నీ ప్రజలకు ప్రత్యేకమైన విశ్వాసం లేదని గ్రహించాను. అది నీ తప్పు. నువ్వు ప్రజల అభిమానాన్ని సంపాదించుకోలేకపోయావు. అయినా నా బంధువు గనుక, మిత్రుడివి కనుక నీకు సహాయం చేసి చంద్రవర్మను ఆనాడే ఓడించి ఉందును. కానీ అందువల్ల ప్రయోజనం ఉండదు. మరొక బలవంతుడు నీకు ఇదే గతి తెచ్చి పెట్టవచ్చును. అందుచేత నీ ప్రజలలో స్వేచ్ఛాప్రియత్వము, ఆత్మరక్షణా శక్తి పెరిగేదాకా చూస్తూ ఊరుకున్నాను. అంగప్రజలకు ఆ రెండు తెలిసి వచ్చాయి. వారు ఇక నీపైన ఆధారపడరు. ఇక నువ్వు పాలించేది చైతన్యం గల ప్రజలను. ఇప్పుడు నీ దేశాన్ని ఎవరూ జయించలేరు. మలయసింహుడి వైఖరిని అర్థం చేసుకోలేనందుకు రాజసింహుడు పశ్చాత్తాపడ్డాడు. ప్రజల సహకారంతో అతను దేశాన్ని పూర్వం కన్నా చాలా సమర్థతతో పరిపాలించాడు.